పుల్లయ్య కదా మీరు? పుల్లయ్య గారి ఆధ్వర్యంలో అమ్మా నాన్న గ్రామ సేవా సమితి అనాథాశ్రమం. నాకు ఫస్ట్ అది స్టార్ట్ చేయక ముందుకు పుల్లయ్య గారు వచ్చారు. వాస్తవంగా దీన్ని ఇనాగ్రేషన్ చేయడం నాకు ఇష్టం లేదు వాస్తవంగా. ఎందుకు అనాథాశ్రమాలు ఎంత అవసరం మనకు ఈ సమాజానికి? మనం ఏమిస్తున్నాం మన తల్లిదండ్రులకు? వాస్తవం కదా. ఇది గొప్పగా వర్ధిల్లాలని, అనాథ ఆశ్రమాలు లేని సొసైటీ కావాలని నేను ఆకాంక్షిస్తున్నాను. ఎవరైతే అనాథలు అంటున్నారో ఎవ్వరూ అనాథలు కాదు. అందరికీ తల్లిదండ్రులు, అందరికీ పిల్లలు. ఎవరిని అనాథలుగా చిత్రీకరించకండి, వాళ్ళకు ఒక మార్క్ వేయకండి. ఆశ్రమం అనాథాన్ని తీసేయండి, ఆశ్రమం అని పెట్టండి.
ఖచ్చితంగా సార్, కన్ఫర్మ్.
ఆశ్రమం అని పెడదాం. అంటే పుల్లయ్య పాపం ఇంత ఖర్చు చేసుకుని తీసుకుంటూ ఎవరికైతే పిల్లలు లేరో, ఎవ్వరు లేరు, ఇప్పుడు చిన్న పిల్లలు కూడా ఉండొచ్చు, తల్లిదండ్రులు లేని వాళ్ళు, తల్లిదండ్రులకు పిల్లలు లేని వాళ్ళకు అలో చేయమని పుల్లయ్య గారిని ఈ సందర్భంగా కోరుతున్నాను. దయచేసి ఇది అనాథ ఆశ్రమం కాదు, ఓన్లీ ఆశ్రమంగానే రేపటి నుంచి పేరు మార్చాలని పుల్లయ్య గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది మూడు పువ్వులు ఆరు కాయలు వర్ధిల్లొద్దు. అనాథ ఆశ్రమాలు లేని సొసైటీ కోసం మనం అందరం ప్రయత్నం చేయాలి. వీటిని ఎంకరేజ్ చేయొద్దు, వీటిని ఎంకరేజ్ చేయొద్దు. బాధపడద్దు నేను ఇది మాట్లాడినందుకు. సమాజం దృష్టిలో నేను ఆ కోణంలో నేను మాట్లాడుతున్నాను. ఎవరైతే తల్లిదండ్రులు లేరో, తల్లిదండ్రులకు పిల్లలు లేరో వాళ్ళని అలో చేద్దాం. అందరున్న వాళ్ళకు తన్నెళ్ళకూడదాం.
100%.
తల్లిదండ్రులు పిల్లలు ఉండి తల్లిదండ్రులు ఎవరైనా ఆశ్రమిస్తే వాళ్ళని తన్నెళ్ళకూడదాం.
మా టీమే.
బుక్కడి బువ్వను, బుక్కడి అన్నం పెట్టని కొడుకులు ఉంటేంది లేకుంటేంది, బుక్కడి అన్నం పెట్టి తల్లిదండ్రులు ఉంటేంది లేకుంటేంది. వాళ్ళు ఎవరైనా అందరు ఉండి ఎవరైనా ఆశ్రమానికి వస్తే నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, నేను కౌన్సిలింగ్ చేస్తాను. ఏది ఏమైనప్పటికీ ఏ రోజు నుంచి ఇది అనాథ ఆశ్రమం కాదు, ఓన్లీ ఆశ్రమమే. వాళ్ళకి ఆశ్రమం ఇస్తున్నాం, అన్నం పెడుతున్నాం. ఏం లేని వాళ్ళకు దయచేసి ఇది తప్పుగా అర్థం చేసుకోవద్దు పుల్ల. అది ఏది సార్ పిలిస్తే, ఇనాగ్రేషన్ పిలిస్తే బ్లెస్సింగ్స్ ఇచ్చేది పోయి అంటాడు.
వాస్తవం సార్, మేము అనేది వాస్తవం. మాది టీం కూడా అదే యాక్చువల్గా.
ఎస్, ఎవరైతే ఎవరి లేని వాళ్ళను మనం ఆశ్రమం ఇద్దాం.
వాళ్ళని.
తప్పకుండా నా వంతు ఈ ఆశ్రమానికి ఇష్టం లేదు, ఆశ్రమానికి అనాథాశ్రమం అంటే నేను ఇయ్యను, ఆశ్రమానికి అయితే నేను నా వంతు ఆర్థిక సహాయం చేయడానికి ముందున్నాను, ఖచ్చితంగా చేస్తాం. మీరందరూ సహకరించాలి. ఆశ్రమంగా దీన్ని మారుస్తున్నాం, అనాథాశ్రమం తీసేసి పుల్లయ్య కూడా సహకరించవలసిందిగా కోరుకుంటూ, ఇది వర్ధిల్లాలని మళ్ళీ ఒకసారి చెప్పను. ఎవరు లేని వాళ్ళకు ఆశ్రమం ఇవ్వండి, వాళ్ళను ఆదరించండి. Thank you very much.